Wow, isn't it nice? చూసారు ఎంత బాగా వచ్చాయో. ఇవి మా పిల్లలే వసు డుంబు చేశారు. ఒక్క సోప్తో 5 సోప్స్ ఎలా చేశారన్నది మీకు చూపిస్తాను వీడియో.
స్క్రబ్బింగ్ సోప్స్ చేస్తున్నాం.
ఓకే, ఏంటి వచ్చా మీకు?
వచ్చా, రండి చూపిస్తాం.
నాకైతే చాలా ఎక్సైటింగ్గా ఉంది.
ఇది
వావ్, బాగా కరిగిపోయింది.
ఏ పిల్ల ఏం చేస్తున్నారు? ఈ సెటప్ అంతా ఏంటి?
ఈ దసరాకి skin whitening, body scrubbing soaps చేస్తున్నాం.
ఓకే, ఏంటి వచ్చా మీకు?
వచ్చా, రండి చూపిస్తాం.
సోప్ బేసా?
Yeah,
Okay. Oh, PS green soap. Okay, అంటే అలోవెరా సోప్ అన్నమాట. ఓకే, రెండు మిక్స్ చేస్తారా ఏంటి? వావ్, చూడాలైతే మళ్ళీ ఎలా చేస్తారో. ఓకే ఓకే ఓకే, ట్రాన్స్పరెంట్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసింది Vasu. Now come on Akshit Babu, come on Akshit. కస కస.
అదేది
చూసారా వాడి ఆనందం? నువ్వు ఒకసారి ఫేస్ చూపించు, ఎక్స్ప్రెషన్ చూపించు. బాగున్న దాన్ని పాడు చేయడంలో వచ్చిన ఎక్సైట్మెంట్ చూపించరా. బీస్ట్ బీఫా ఆడి పేరేంటి? బీనా?
బీస్ట్.
బీస్ట్. బీస్ట్ గడి కన్నా దారుణంగా ఉంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి వాసు?
కిచెన్.
వావ్, చలో చలో చలో.
Start.
Okay, ఇప్పుడు ఏం చేస్తావు?
సో డబల్ బాయిలింగ్ చేస్తా.
ఓకే, వావ్, కానీ చాలా కలర్ఫుల్గా ఉంది కదా. కరిగిపోద్ది ఇదంతా.
కరిగిపోద్ది.
ఓకే, సరే, ఎలా మెల్ట్ అయిపోయిందో. ఇంకాసేపు మనం మెల్ట్ చేస్తే సరిపోతుంది. ఓకే, మళ్ళీ కాసేపు అయితే వద్దాం, చూద్దాం ఏమైంది అని. ఎక్కడి వరకు వచ్చింది? వావ్, సూపర్ కదా, super Vasu, good. Soap ready చేసేస్తుంది వసు. ఏది ఎలా కరిగించింది? వావ్, బాగా కరిగిపోయింది. కలర్ కూడా బాగా వచ్చింది కదా, చాలా లైట్ గ్రీన్ కలర్ వచ్చింది. సరే, ఇప్పుడు ఏం చేద్దాం అయితే?
ఇప్పుడు తీసుకెళ్ by I mean rice flour వేయాలి ఇందులో.
రైస్ ఫ్లోర్ వేయాలి. హాల్లోకి తీసుకెళ్ళిపోదాం అయితే.
ఎస్, ఇంకెందుకు వెయిట్ చేయడం.
ఓకే, చలో
ఈ షేప్.
వేయి మరి, గడ్డ తీసి అందులోకి వేయి.
ఎక్కువ ఉంది.
వెయ్యు తొందరగా, మళ్ళీ చల్లగా అయిపోతుంది. Wow, what a wow wow wow.
What a wow. ఇదే పైన ఏదో మిల్క్
కలుపుతూ వెయ్యాలి, కలుపుతూ వెయ్యాలి, మొత్తం కలుపుతూ తీసి వెయ్యాలి. ఓకే, ఇప్పుడు ఇంకో దాంట్లోకి వే. ఆ మాత్రం సోప్ సైజ్ చాలు. ఇంకో సోప్ ఇప్పుడు ఇంకో షేప్లోకి వే. అన్ని షేప్స్ చూద్దాం. ఏ మౌల్డింగ్ అయిపోయింది. 5 సోప్స్ వచ్చాయి. మనం ఒక సోప్ బేస్, ఒక పిఎస్ సోపు, అలాగే రైస్ ఫ్లోర్ యూస్ చేస్తే 5 సోప్స్ వచ్చాయి. అసలు ఎలా అనిపించింది
చాలా బాగా అనిపించింది.
ఒక సోప్కి?
5 సోప్స్ వచ్చాయి.
వావ్. డుమ్ము నీకు ఎలా అనిపించింది?
క్లీన్ ఉంది, క్లీన్ ఉంది
క్లీన్గా ఉంటాయి అంటే వాడితేనా?
కాదు. ఓకే,
అయితే కాసేపు మనం వెయిట్ చేద్దాం, ఇది మొత్తం చల్లారిపోయే వరకు. తర్వాత డిమోల్డ్ చేసి అసలు దీనికి షేప్ ఎలా వచ్చింది ఏంటి చూద్దాం, ఓకేనా? అన్ని షేప్స్ ట్రై చేసాము. ఒకటైతే ఒక సోప్ అయితే సరిపోలేదు, కానీ ఆ షేప్ కూడా ఇక్కడ ఉంటుంది మనకి. సో ఎలా వచ్చిందో చూద్దాం, ఓకేనా? వెయిట్ చేద్దామా?
ఫ్రిడ్జ్లో
ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు, అలా ఉంచాలి. అలా ఉంచేస్తే చాలు, వచ్చేస్తుంది మనకి. చాలా బాగుంది కదా.
నువ్వు నేను చూపిస్తున్నా.
రసు తీస్తుంది, రసు తీస్తుంది వచ్చే.
నేను ఇది తీసి
అది లాస్ట్లో ఆపాలి, ఎందుకంటే అది ఇంకా ఇప్పుడే వేసాను, అది ఇప్పుడే వేసాను రా.
రెండు వస్తుంది అది తీయాలి.
లాస్ట్లో ఎద్దుగానే తీద్దుగానే ఉండు. పెద్దది నువ్వు తీద్దు కానీ పెద్ద సోపు. డుంబు డుంబు చూడరా ఎంత బాగుందో.
ఓహో,
ఎలా అనిపించింది? ఏది నిజంగా సూపర్గా వచ్చింది.
నువ్వు ఒక నిమిషం పక్కన ఎవరైనా లేదు, నీ వల్ల నాకు రాలేదు.
ఇది నేను అసలు లాస్ట్లో వేసాను తెలుసా.
ఒకసారి అక్కడ పెట్టరా, అది మళ్ళీ తీసి చూపిస్తుంది.
చూపించు అసలు చాలా బాగుంది. నేను అది ఆ మధ్యలో అది ఆడు తీస్తానని అడిగాడు. ఏది షేప్ చూపించు. ఇది వేరే షేపే,
సేమ్ అదే
ఏ పెద్దదా?
చిన్నది,
చిన్నది. అది ఇది వేరా?
అది ఇది సేమే, కలర్ డిఫరెన్స్.
సేమే కానీ కలర్స్ డిఫరెన్స్. ఎందుకు చెప్పాలా, ఇందులో నేను లాస్ట్లో రైస్ ఎక్కువ వేసాను, రైస్ ఫ్లోర్, అందుకే ఆ కలర్ వచ్చింది. ఎక్కువ వేసాను అందులో, అందుకే పెద్ద సోప్ కూడా వచ్చింది.
ఫస్ట్ ఈ సబ్బు ట్రై చేస్తా.
డుంబు వీటిలో రైస్ ఫ్లోర్ తక్కువ ఉంటుంది, అందుకనే కలర్ మారింది. చూసారా, అబ్జర్వ్ చేయండి. ఇది లాస్ట్లోది నేను మిగిలిపోయిన దాంట్లో కొంచెం రైస్ ఫ్లోర్ ఎక్కువ వేసి చేశాను. డుంబు రా.
జాగ్రత్తగా ఫోన్.
ఆడే తీస్తానంటే ఇందాక ఆపాను అందుకు. జస్ట్ అలా పుష్ చేస్తే చాలు డుంబు. అదే అంతే.
చెప్పు వాసు.
ఇదే బాగుంది.
ఏది
సోప్ సోప్
ఇది అంత బాగా రాలేదు.
ఏది బాగుంది కదా
ఇది అన్ని కలర్, దీని కలర్ చూడు.
అది. ఎందుకు చెప్పు, అది నేనే చేశాను లాస్ట్లో. ఎక్కువ రైస్ ఫ్లోర్ వేసి చేశాను.
డాడీ, నేను బడ్జెట్ తగ్గించాం. ఒక సోప్తో 5 సోప్స్ చేసాం. అర్థమైందా?
ఒక్క సోప్కి 5 సోప్స్ వచ్చాయి.
డాడీ చూసావా, నీ బడ్జెట్ తగ్గించావు. ఒక సోప్తో 5 సోప్స్ చేసావు, అది కూడా డిఫరెంట్ డిజైన్స్.
ఏది నిజంగా సూపర్గా ఉంది.